M NEWS కి స్వాగతం. 3.5 దశాబ్దాల పిఠాపురం నియోజకవర్గ చరిత్రను పిఠాపురం MLAగా పవన్ కళ్యాణ్ మంత్రిగా మరోసారి తిరగరాశారు. 1989లో పిఠాపురం నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కొప్పన మోహన్ రావు అటవీ శాఖ మంత్రిగా పనిచేశారు. అప్పటి నుండి నేటి వరకు ఇక్కడ నెగ్గిన ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా మంత్రి కాలేకపోయారు. కానీ ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం నుండి కూటమి అభ్యర్థిగా అఖండ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలుపొందిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేడు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పిఠాపురం నియోజకవర్గ చరిత్రను తిరగరాశారు. ఈ సందర్భంగా పిఠాపురం నియోజకవర్గంలో వాడవాడలా టీడీపీ, జనసేన, భారతీయ బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఎక్కడికక్కడ సంబరాలు జరుపుకున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. బంగారమ్మ రావి చెట్టు సెంటర్ తదితర ప్రధాన కూడళ్ల వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్లలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ మంత్రిగా, మిగిలిన మంత్రులు ప్రమాణ స్వీకారం చేయడాన్ని వీక్షించారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.